Hi, this is Priya. Welcome to VS369 News. VS369 News వార్తలకి స్వాగతం.
రామచంద్రపురం మండలం తెల్లాపూర్ గ్రామంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహంపై దాడి చేసిన మనువాదు వెంటనే అరెస్టు చేయాలి. నంద్యాల జిల్లా పూలే సర్కిల్ నందు జరిగిన ఈ కార్యక్రమం నాకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం నంద్యాల జిల్లా అధ్యక్షుడు వై వేణుగోపాల్ నాయుడు, రాష్ట్ర నాయకుడు వివి రమణయ్య గౌడ్, వాల్మీకి సంఘం రాష్ట్ర నాయకుడు బోయా పులికొండ, ఎస్డిపిఐ రాష్ట్ర నాయకులు ఏజెస్, బీసీ సంక్షేమ రాష్ట్ర నాయకులు రామచంద్రుడు, శ్రీనివాసులు, శివకృష్ణ యాదవ్ మొదలగు వారు పాల్గొన్నారు.
ఎల్లాపూర్ అనే ఒక గ్రామంలో విగ్రహావిష్కరణ జరిగినది. ఆ ఉన్నత సర్కిల్లో ఉన్నటువంటి విగ్రహాలు అయితే మీకు జ్యోతిరావు పూలే, గద్దర్, అదేవిధంగా శివాజీ గారి విగ్రహం ఉన్నది. ఆ రోజు ఉన్నటువంటి విగ్రహాలను తొలగించి కేవలం శివాజీ విగ్రహాన్ని చేసి ఆ సర్కిల్గా ఏర్పాటు చేయాలని ఒక వివాదం ఏర్పడడం వల్ల ఆ రోజు జరిగిన సంఘటనలో మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని అక్కడ ఉన్నటువంటి మన్వాద ఉద్దేశం ఉన్నటువంటి మన్వాద వాదులందరూ కలిసి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని కాళ్ళతో తన్నడము, అవమానపరచడం జరిగినది. ముఖ్యంగా ఈరోజు ఈ జ్యోతిబా పూలే అనే మహానుభావుడు ఆ రోజుల్లో శివాజీని గురించి ఎవరికి తెలియని రోజుల్లోనే మహాత్మా జ్యోతిబా పూలే వారు శివాజీని గురించి ప్రపంచానికి తెలియజేసిన మహానుభావుడు జ్యోతిబా పూలే. ఎందుకంటే ఆ రోజు జయించిన ప్రపంచంతో జయించిన శివాజీకి ఎవరే కానీ పట్టాభిషేకం చేయడానికి ముందుకు రాకపోతే ఇతర దేశాలు ఉన్నటువంటి ఒక పురోహితుని తీసుకొచ్చి అతనికి తులాభారం ద్వారా అమౌంట్ చెప్పించిన తర్వాత పట్టాభిషేకం చేస్తే చివరికి అతను ఒక బొట్టని వేలు ద్వారా అతని తిట్టం తిట్టితే పట్టాభిషేకం జరిగినది. ఆ విషయాన్ని ఆ రోజు మనువాదులంతా వ్యతిరేకించారు కాబట్టి అదే ఉద్దేశాలు ఇలా ఉంటాయని ఇంకో రోజు అనుకుంటున్నారు. దయచేసి మనుషులు మారాలి. సమాజం చాలా ఉన్నత స్థానంలో ఎదుగుతుంది. దయచేసి మనువాదుల యొక్క ముసుగులోంచి బయటకు వచ్చి సమాజానికి మంచి చేసే యొక్క మహానుభావులను గౌరవించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, ఫాతిమాబి ఇలాంటి మహానుభావుల విగ్రహాలు ఎక్కడ పెట్టుకున్నా ప్రభుత్వాలు ఎంబటే అనుమతి ఇవ్వాలని కూడా బీసీ సంక్షేమ సంస్థ డిమాండ్ చేస్తూ అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.